ఆంధ్రప్రదేశ్లో తెలుగు మీడియా ఎద్దు ఈనిందంటే దూడను కట్టేయమని చందంగా వ్యవహరిస్తున్నదని మనం చాలా చాలాసార్లు చెప్పుకున్నాము. ఇది ఒక దద్దమ్మ మీడియాగా తయారైందని కూడా చెప్పుకున్నాము. ఈ తాజాగా విశాఖపట్నం పోర్ట్ కంటైనర్లో డ్రగ్స్ లేవని సిబిఐ తేల్చి చెప్పడం అనేది మన మీడియా చవటాయత్వం అన్నది, వెధవాయత్వం అన్నది ఎంత ఎంత ఏ స్థాయిలో ఉన్నది అనేది అర్థమవుతుంది. ఎన్ని కానీ ఎన్నికల ముందు మార్చి నెలలో ఇరవై ఒక్క వేల కోట్ల విలువ చేసే డ్రగ్స్ వైజాగ్ పోర్ట్ షిప్లో దొరికాయని, అవి వైసీపీ వారికే సంబంధం ఉన్నది టీడీపీ ప్రచారం చేసింది. అలాగే టీడీపీ వారికే ప్రచా సంబంధం ఉన్నది వైసీపీ కూడా ప్రచారం చేసింది. అసలు ఇరవై ఐదు టన్నుల డ్రగ్స్ అసలు సాధ్యమా? అసలు డ్రగ్స్ అంటే ఏమిటి? ఆ డ్రగ్స్ గురించి కనీస పరిజ్ఞానం లేని వారు ఇటువంటి వార్తలు రాస్తే జనం చూశారండి. పోలీసులు, సిబిఐ హడావిడి చేశారు చాలా. అసలు అవి డ్రగ్సే కాదని ఈస్ట్ అని కూడా సిబిఐ తేల్చి చెప్పింది. దీనితోటి మీడియా అంటే మీడియా సత్యశోధన చేయాల్సిన మీడియా ఒకవై ఒక ఒకవైపు కొందరు, ఒకవైపు కొందరు మీరు మీరే దీనికి కారణం, మీరే కారణం, అసలు అక్కడ ఉన్నది డ్రగ్సా కాదా అని తే అని తేల్చలేకపోయారు. అంటే మీడియా అంత దద్దమ్మ వ్యవహారంగా ఉన్నది. ఈ ఈ ఇది ఇలాంటి వార్తలు తరచుగా ప్రచురణ చేయటం వల్ల మన తెలుగు మీడియా రోజు రోజుకి ప్రతిష్టను కోల్పోతుంది. ఎవరో ఒకరికి కొమ్ము కాసే పద్ధతి మానేసి వా సత్యశోధన, కనీసము మెయిన్ స్ట్రీమ్ మీడియా అనే సోషల్ మీడియా అంటే చిన్న చిన్న వాళ్ళు, కొంతమంది తాడు బొంగరు లేని వాళ్ళు రకరకాల విచ్చేస్తుంటారు, రకరకాల ప్రలోభాలకు గురై వీడియోలు చేస్తుండొచ్చు. కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియా ఇలా వ్యవహరించడం వల్ల సోషల్ మీడియా కూడా మీరే అలా వ్యవహరిస్తే మేము అలా వ్యవహరించకపోతే ఏంటి తప్పు, ఏ వ్యవహరిస్తే ఏంటి తప్పు అనే ప్రశ్న కూడా తలెత్తుతుంది. ఇంత దారుణంగా ఈ మీడియా దీని గురించి, డ్రగ్స్ గురించి రాశారు కదా. ఇప్పుడు బియ్యం గురించి రాస్తున్నారు, మళ్ళీ అంతకుముందు ఏదో తిరుపతి లడ్డూ గురించి రాశారు. వాస్తవాలు ఏమిటో తెలియకుండా విపరీతమైన ప్రచారం చేస్తున్నారు. ఇది ఎంతవరకు మీడియా ఒకసారి ఆత్మవిమర్శ చేసుకుంటాం బాగుంటుంది కదా. పోలీసులు చాలా హడావిడి చేశారు. సిబిఐ అధికారులు ఆ విచారణ అక్కడ షిప్లో ఉన్న వాటిని పట్టుకోకుండా రాష్ట్ర పోలీసులు హయ్యెస్ట్ ఏదో అమరావతి నుంచి వచ్చిన ఆదేశాల మేరకు పోలీసులు అడ్డుకున్నారు. అందువల్ల సిబిఐ విచారణ చేయలేకపోయారు, వాటిని దాన్ని జాప్యం చేశారు అని రకరకాల కథనాలు. అంటే చీకటి మీడియా ఉంది కదా మనకి రాష్ట్రంలో, రకరకాల కథనాలు వేశారు. అంటే ప్రతిపక్ష అప్పుడు అధికారంలో ఉన్న పార్టీ నాయకత్వాన్ని ఊపిరి సలపకుండా వార్తలు రాయటం వల్ల వాళ్ళు కూడా కౌంటర్ అటాక్ చేశారు. కౌంటర్ అటాక్ చేసి పురంధరేశ్వరి, బీజేపీ నాయకురాలు పురంధరేశ్వరి సన్నిహితులకు చెందిందే ఆ కన్సైన్మెంట్ అని కూడా వారు కూడా వార్తలు రాశారు. ఈ ఒక వారం పది రోజులు సంచలనం సృష్టించిన ఈ వార్తల వెనుక అసలు నిజం లేదని, అక్కడ ఉన్నది డ్రగ్స్ కాదని ఈస్ట్ మాత్రమేనని సిబిఐ తేల్చింది. ఇప్పుడు కొంతమంది సిబిఐ నిజాలే చెప్తుందా లేదా అబద్ధాలు చెప్తుందా అన్న అనుమానాలు కూడా కొంతమందికైనా వస్తాయి. ఎందుకంటే గతంలో ముంద్రా పోర్టులో దొరికిన డ్రగ్స్ అతీగతి ఏమైందో ప్రజల ఎరికలో ఉన్నట్టు లేదు. అలాగే అనేక చోట్ల డ్రగ్స్ పట్టుకుంటున్నారు, తర్వాత ఏం జరుగుతుందో తెలియదు. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ దాడులు చేస్తున్నారు, ఈడీ దాడులు చేస్తున్నారు, తర్వాత ఏం జరిగిందో ప్రజల ఎరికలో ఉంచడం లేదు. అది ప్రజల ఎరికలో ఉంచడం అనేది, అది వైట్ పబ్లిసిటీ ఇవ్వటం అనేది తమ బాధ్యతగా ప్రభుత్వ ఏజెన్సీలు గుర్తించడం లేదండి. ఒక కేసు వచ్చిందంటే కేసు లాజికల్ కంక్లూజన్, ఒక ఆరోపణ వచ్చిందంటే దానికి ఏంటి లాజికల్ కంక్లూజన్ అని ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత. ఏదో ఒక ప్రెస్ నోట్ వేయటము, దాన్ని ఎవరు పట్టించుకోకపోవటము ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. దానివల్ల ప్రజలకు అసలు సమాచారం, సరైన సమాచారం దొరకట్లేదు. ఇప్పుడు అంటే ఉత్తరాంధ్ర అంతా అదేదో అర అరకులోయ అంతా గంజాయిమయమైపోయింది. వైసీపీ ప్రభుత్వంలో అంతా గంజాయి పాలన సాగుతోంది, గంజాయి ముఖ్యమంత్రి అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి మీద విపరీతమైన ఆరోపణలు చేశారు. అసలు ఇప్పుడు విశాఖ కంటైనర్లో ఉన్నది గంజా, అది డ్రగ్సే కాదని తేల్చి చెప్పారు కదా. ఇప్పుడు మరి చీకటి మీడియా ఏం చెప్తుందో?